ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఆల్కలైన్ వాటర్నే త్రాగాలని జయలక్ష్మి ఏజెన్సీ డీలర్ జి శ్రీనివాసరావు అన్నారు. కాకినాడ కరణం గారి జంక్షన్ నరసన్న నగర్ పాండురంగ వీధి వద్ద నూతనంగా జయలక్ష్మి ఏజెన్సీ వారి ఆల్కలైన్ వాటర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డీలర్ శ్రీనివాసరావు మరియు Kakinada one dealer B Nagababu, distributor B Srinivasulu మాట్లాడుతూ ఆల్కలైన్ వాటర్ ద్వారా మినరల్స్ ను నిలుపుకుంటూ వాటర్ ప్యూర్ వాటర్ గా ఉండడం వల్ల నరాలు కాళ్ళు లాగడం గాని పీకడం గాని జరగదని, ఈ వాటర్ తాగడం వల్ల బరువు తగ్గడం, బీపీ షుగర్ కంట్రోల్లో ఉండడం, అసిడిటీ తగ్గడం, కాలేయ ఆరోగ్యం, వ్యాధి నిరోధక శక్తి పెరగడం, మెదడు ఆరోగ్యంగా ఉండడం, ఎముకలు దృఢత్వంగా మరియు కొన్ని రకాల క్యాన్సర్లు నిరోధించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీనివాస్ గౌడ్, బయ్యా కుమార్, ఎన్ సంజీవ్ కుమార్, శేఖర్, పి రామకృష్ణ, శ్రేయోభిలాషులు, అభిమానులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇది ఆర్ఓ వాటర్
ఉంది పిహెచ్ ఫోర్లో ఉంది,
నాలుగున్నర
పిహెచ్ ఫోర్లో ఉంది.
ఫోర్ ఫైవ్కి మధ్యలో ఉంది.
ఇది ఏ వాటర్ చెప్ప?
ఇది ఎయిట్లో ఉంది.
ఆల్కలైన్.
ఇది ఆల్కలైన్, ఆల్కలైన్ పర్సెంట్.
ముందుది ఏంటి?
ఇది acidic water, R O water, acidic acidic water ఉంది.
R O water.
దీన్ని తాగడం వల్ల ఈ హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి మనకి.
ఇది తాగడం వల్ల ఏమొస్తుంది?
ఈ ఈ తాగడం వల్ల హెల్త్ బెనిఫిట్స్, షుగర్, బరువు తగ్గడం, గ్యాస్ట్రిక్.
బరువు తగ్గడం, బీపీ షుగర్ కంట్రోల్ అవ్వడం, గ్యాస్ట్రిక్.
కాకినాడ సభ్యులందరికీ నా విజయదశమి శుభాకాంక్షలు. నా పేరు శ్రీనివాస్. నేను కాకినాడ ప్యూర్ జల్ ఆల్కలైన్ వాటర్కి డిస్ట్రిబ్యూటర్గా తీసుకున్నాను. కాకినాడ డిస్ట్రిక్ట్ ఆల్కలైన్ వాటర్ అనేది బయట బయట ఆర్ఓ వాటర్కి ఆల్కలైన్ వాటర్ తేడా ఏంటంటే, ఆర్ఓ వాటర్ తాగడం వల్ల ఎక్కువగా జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్లు, రకరకాల కిడ్నీ కిడ్నీలో రాళ్ళు ఉండడం కానీ, ప్లేట్లెట్స్ పడిపోవడం కానీ, రకరకాల సమస్యలన్నీ ఎదుర్కొంటున్నారు. ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల ఏంటంటే ఉపయోగాలు, జాయింట్ పెయిన్స్ కానీ, గ్యాస్ట్రిక్లు కానీ, మళ్ళీ షుగరు, బీపీ అన్నీ కంట్రోల్లో నార్మల్గా ఉండడం, రకరకాల వ్యాధుల్ని నివారించడం జరుగుతుందండి. ఇది ఈ ఆల్కలైన్ వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
ముందుగా కాకినాడ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నా పేరు నాగబాబు, కాకినాడ వన్ డీలర్ని. మార్నింగ్ సాంబమూర్తి నగర్లో ఓపెనింగ్ జరిగింది డిస్ట్రిబ్యూటర్ ఆఫీసు. ఈరోజు మన బ్రదర్ శ్రీనివాస్ గారి కర్ణగర్ సెంటర్లో ఓపెనింగ్ జరిగింది. ముఖ్యంగా చెప్పదలసింది ఏమంటే, ఈ ప్యూర్జల్ వాటర్, ఆల్కలైన్ వాటర్ అనేది ఇంతవరకు కూడా గొప్పింటారు, ధనవంతులు, సెలబ్రిటీస్ తాగడానికే పరిమితం అయ్యింది, వాళ్ళకి వరకే పరిమితం అయ్యింది. అదే వాటర్ని మన కాజా హుస్సేన్ గారు గొప్ప ఆలోచనతో కాకినాడ ప్రజలకి ఇరవై రూపాయలకే అందించడానికి తీసుకొచ్చారు. దీన్ని మన కాకినాడ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సద్వినియోగం చేసుకొని కా వర్తకులు, వ్యాపారస్తులు అందరూ కూడాను దీన్ని మరికొంచెం విజ ప్రమోషన్ చేసి విజయ విజయవంతంగా ప్రమోషన్ చేసి ముందుకు నడిపిస్తారని కాకినాడ ప్రజలకి మరొకసారి నా కృతజ్ఞత తెలియజేస్తాను.
నా పేరు జి శ్రీనివాసరావు. కాకినాడ సభ్యులందరికీ నా హృదయపూర్వక హృదయపూర్వక నమస్కారాలు, దసరా శుభాకాంక్షలు. నెక్స్ట్ మీడియా మిత్రులకి నా శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, కాకినాడ ప్యూర్జల్ ఆల్క ఆల్కలైన్ వాటర్ తీసుకురావడం జరిగింది. ఈ వాటరు ఓన్లీ సెలబ్రిటీలకు మాత్రమే పరిమితం అయ్యింది. ఈరోజు ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ వారు ప్రతి వ్యక్తి కూడా, సామాన్య మానవుడు కూడా ప్యూర్జల్ వాటర్ని ఎనభై రూపాయల వాటర్ని ఇరవై రూపాయలుగా అందించడం జరిగింది. మా ఈ కంపెనీ యొక్క కాజా హుసేన్ గారి ఆధ్వర్యంలో ఈ ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ స్థాపించబడింది. మా అడ్రస్ కరణ్ గారి జంక్షన్, నర్సన్ నగర్, పాండురంగ స్ట్రీట్.